హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రఘురామ్ ఇక పంతుల్ని అవమానించిన చారుకి గట్టిగా బుద్ధి చెప్పి ఈ విధంగా అంటూ ఉంటాడు. పంతులు గారి కాళ్ళ మీద పడి నువ్వు క్షమాపణ చెప్పాల్సిందే అనగానే రఘురామ్కి ఎదురు తిరిగిన చారుని సీను ఇక చంప పగలగొట్టగానే అందరూ కూడా షాక్ అయిపోతారు. మరిక ఇంట్లో ఉత్తమ కోడలుగా చారుని తీర్చిదిద్దాలనుకున్న పద్మ ప్లాన్ బెడిసి కొట్టింది కాబట్టి పద్మకి ఇక కొరడా దెబ్బలు తప్పనట్టేనా? మరి నిజంగా రఘురామ్ చెప్పినట్లు చారు క్షమాపణ చెప్పకపోతే సీను చేత చెంప పగిలిపోయినట్లేనా? ఏం జరిగింది తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయటం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే రామలక్ష్మి చెప్పిన విధంగా ప్రశాంతిక స్టేషన్లో శివరాం చెప్తేనే సౌరిని బయటికి వదిలిపెడతామని చెప్పటం, వెంటనే ప్రశాంతిక ఇంటికి ఫోన్ చేసి ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు శివరాంతో. జరిగిందంతా కూడా చెప్తూ ఉంటాడు. సౌరిని వదిలిపెడితే బాగుంటుంది సార్ అని అంటూ, బాగుంటుంది చిన్నమామయ్య గారు అనగానే ఇప్పుడు వాడిని ఎందుకు వదిలిపెట్టాలి అని అంటూ ఉంటాడు. అయినా ఇవన్నీ నీకెందుకు, నువ్వు సైలెంట్గా ఇంటికి వెళ్ళు అని చెప్పి అంటూ ఉంటాడు శివరాం. లేదు చిన్న మామయ్య, నేను అలా ఇంటికి ఎలా వెళ్తాను? అయినా ఈ విషయం నాకు ఎప్పుడో తెలుసు. మన రామలక్ష్మి వెంట ఆ కోచ్ పడుతున్నాడనే కదా మీరు ఆ కోచ్ని పోలీసులకు అప్పచెప్పింది అని అంటూ ఉంటే ఒక్కసారిగా శివరాం షాక్ అయిపోతాడు. అంటే రామలక్ష్మి గురించి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటాడు, సరే కానీ నువ్వు ఎక్కడున్నావు అని అంటూ ఉంటే, నేను ఇప్పుడు సౌరిని అరెస్ట్ చేసిన పోలీస్ స్టేషన్ దగ్గరే ఉన్నా మామయ్య గారు అని అంటూ ఉంటే, తనని వదిలిపెట్టమని నేనెందుకు చెప్పాలి అని ఈ విధంగా అంటూ ఉంటాడు శివరాం. వదిలిపెట్టకపోతే కాలేజ్లో అందరికీ కూడా తెలిసిపోతుంది, స్టూడెంట్స్ అందరూ కూడా స్టేషన్ దగ్గరికి వచ్చేస్తారు, తర్వాత మన రామలక్ష్మి పేరు బయటకు వచ్చేస్తుంది అని అంటూ ఉంటే శివరాం ఆలోచిస్తూ ఉంటాడు. నిజంగా రామలక్ష్మి పేరు అలా బయటకు వస్తే మా అన్నయ్య గుండె ఆగిపోతుంది. సరే నేను నువ్వు చెప్పినట్లే చేస్తాను అని చెప్పి శివరాం అనడంతో వెంటనే ఫోన్ తీసుకువెళ్ళి ఎస్ఐ గారికి ఇవ్వు అనగానే ప్రశాంత్ ఫోన్ తీసుకువెళ్ళి సిఐ గారికి ఇస్తాడు. ఎస్ఐ గారికి ఇవ్వడంతో ఇక వెంటనే నేను శివరాంని మాట్లాడుతున్నాను అని చెప్పగానే, చెప్పండి సార్ అని అంటూ ఉంటే, తనకి పనిష్మెంట్ ఇచ్చారు కదా, ఇక వదిలేయండి అనగానే సరే సరే అని చెప్పేసి శౌర్యని బయటకు వదిలేస్తారు. వెంటనే ప్రశాంత్ వచ్చి, నువ్వు నాకు అన్నవి, నేను నీకు తమ్ముణ్ణి, కనీసం నన్ను తమ్ముళ్ళ చూడకపోయినా నేను నిన్ను అన్నలా భావిస్తున్నాను. నువ్వు ఇలాంటి సిచ్యువేషన్లో ఉన్నావని తెలిసి చాలా బాధపడ్డాను, అందుకే నిన్ను బయటకు తీసుకువెళ్ళడానికి వచ్చాను అని ఈ విధంగా అనడంతో ఏం మాట్లాడకుండా సైలెంట్గా శౌర్య అంటూ ఉంటాడు. మీరు ఇక సైన్ పెట్టి వెళ్ళండి అని చెప్పగానే సంతకం పెట్టడానికి వస్తూ ఉంటాడు. వెంటనే ప్రశాంత్ సైన్ పెట్టి బయటకు వెళ్ళేసరికి అప్పటికే ఇక శౌర్య ఇక ఆటో ఎక్కి వెళ్ళిపోతాడు. రామలక్ష్మి అది చూసి చాలా బాధపడుతూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా మాట్లాడాలని చెప్పి అనుకుంటూ ఉంటుంది. కానీ శౌర్య మాత్రం పాపం ఆటోలో దెబ్బలతో భరించలేని నొప్పితో వెళ్ళిపోతాడు. ప్రశాంత్ బయటకు వచ్చి చూసేసరికి రామలక్ష్మి కన్నీళ్లు తుడుచుకుంటుంది. నువ్వు చెప్పినట్లే చేశాను కదా, నువ్వు కూడా నాకు ప్రపోజ్ చేయాలి ఆ శౌర్య ముందు, నాతో చట్టా పట్టాలేసుకొని తిరగాలి, అయినా మనిద్దరం కాబోయే భార్యాభర్తలమే కదా, ఇవన్నీ చేస్తే తప్పేమి లేదులే అని చెప్పేసి అక్కడి నుంచి ప్రశాంత్ వెళ్ళిపోతాడు. రామలక్ష్మి కూడా ఇంటికి వస్తుంది. ఇకపోతే పంతులు గారు వచ్చి అందరి జాతకాలు చెప్పడానికి సిద్ధంగా ఉంటారు. అందరి జాతక చక్రాలు తీసుకొచ్చి పంతులు గారి చేతికి ఇవ్వగానే పంతులు గారు ఒక్కొక్కరి జాతకం చూసి చెప్తామంటారు. అప్పుడే రామలక్ష్మి వస్తుంది. ఇప్పటి వరకు ఆ గుడి దగ్గర ఉండేది అని చెప్పి అంటూ ఉంటే, లేట్ అయిందమ్మా, చాలా రష్గా ఉన్నారు అని చెప్పేసి అంటూ ఉంటుంది. సరే అని చెప్పేసి పంతులు గారితో పద్మ ఇలా అంటూ ఉంటుంది. అందరి జాతకాలు చెప్తున్నారు, రఘురామ్ అన్నయ్య జాతకం చెప్తారు, జానకి వదిన జాతకం చెప్తారు, శివరాం జాతకం చెప్తారు, తర్వాత అందరి జాతకాలు చెప్తారు అని ఈ విధంగా అంటూ ఉంటే అందరి జాతకాలు చెప్తానమ్మా, ఒకరి తర్వాత ఒకరి అని చెప్పేసి అంటూ ఉంటారు పంతులు గారు. ఇకపోతే వెంటనే రఘురామ్కి అన్నీ కూడా మంచి జరుగుతుందని, జానకి పక్కనున్నంత వరకు ఏం కాదని చెప్పటం, లక్ష్మణ్లా ఎప్పుడు శివరాం వెన్నంటే ఉంటాడని చెప్పటం, ఇక హనుమంతుల్లా ఎప్పుడు కూడా ఇంటిని కాచుకొని ఉంటాడని ఇక చెప్పడంతో శివరాం అలాగే అందరు కూడా చూస్తూ ఉంటారు. వెంకట్రావు గురించి కూడా హనుమంతుని పోల్చడంతో చాలా అంటే చాలా సంతోషపడుతూ ఉంటాడు వెంకట్రావు. ఇక అందరి జాతకాలు చెప్పారు, కానీ కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఉన్నారు, పెళ్ళి కావాల్సిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళ జాతకాలు చెప్పండి పంతులు గారు అనగానే వెంటనే ఇక ఈ విధంగా అడుగుతూ ఉంటుంది జానకి. మా రామలక్ష్మికి పెళ్ళి పెట్టుకున్నాం, ఈ సంవత్సరం పెళ్లి జరుగుతుందా, పెళ్లి గడియలు ఉన్నాయా అని అంటూ ఉంటే ఖచ్చితంగా కళ్యాణం జరుగుతుందమ్మా, కానీ కొన్ని చిక్కుముడులు ఉన్నాయి అనగానే చిక్కుముడులు ఉండడం ఏంటి పంతులు గారు అని చెప్పి సుందరమ్మ అంటూ ఉంటే, అవునమ్మా కొన్ని చిక్కుముడులు అయితే ఉన్నాయి, కానీ కళ్యాణం ఖచ్చితంగా జరుగుతుంది అనగానే వెంటనే ఆది గురించి చెప్పమంటంతో ఆది గురించి కూడా చెప్తారు. ఆద్య జీవితంలో కొన్ని కష్టాలు ఉన్నప్పటికీ తను అనుకున్నది జరుగుతుంది, తను ప్రేమించిన అబ్బాయితో తన కళ్యాణం జరుగుతుంది అనగానే పద్మ షాక్ అయిపోతుంది. ఏంటి, తను అనుకున్న ప్రేమించిన అబ్బాయితో కళ్యాణం జరుగుతుందా, అది ఎలా అనగానే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది సుందరమ్మ. జరిగిపోయిన దాని గురించి పంతులు గారు చెప్పలేదే, జరగాల్సిన దాని గురించి చెప్పారు అనగానే సరే సరే కానీ ఇప్పుడు మా అబ్బాయి జాతకం మా కోడలి జాతకం చెప్పండి, వాళ్ళకి కొత్తగా పెళ్ళయింది అనగానే అబ్బాయి జీవితంలో కొన్ని అశాంతులు ఉన్నాయి, ప్రశాంతత లేని జీవితం అయిపోయింది అనగానే సరే మా కొడుకు కోడలి జాతకం చెప్పండి అని చెప్పేసి అనగానే కోడలికి సంతాన యోగం లేదు అని చెప్పి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మ. ఏంటి పంతులు గారు మీరు అనేది, మా కోడలికి సంతాన యోగం లేదా అనగానే వెంటనే చారుకి కోపం వస్తూ ఉంటుంది. ఏంటిది, ఆదికి పెళ్లి జరిగిపోతుందా ప్రేమించిన వాడితో, నాకేమో అన్యోన్యత ఉండదు, పిల్లలు పుట్టరా, ఏం చెప్తున్నారు పంతులు గారు మీరు అని చెప్పేసి చారుకి ఒక్కసారిగా కోపం వచ్చి ఎవరో డబ్బిచ్చి మీతో ఇదంతా కావాలని చేపిస్తున్నట్టున్నారు, ముందు మీరు ఇక్కడి నుంచి లేస్తారా లేగరా అని చెప్పేసి పంతుల్ని బెదిరికొట్టి ఇక లేపి పంపించబోతూ ఉంటే రఘురాం వచ్చి ఏంటి, ఏం జరుగుతుంది ఇక్కడ, ఏంటిది, ఆయన ఎవరనుకున్నావు, పంతులు గారిని పట్టుకొని ఇలా అవమానించడం కరెక్టా, ఏం చేస్తున్నావో కొంచెమన్నా అర్థమవుతుందా నీకు, పెద్దలు నేర్పించిన సంస్కారం ఇదేనా అని అంటూ ఉంటే అన్నయ్య చిన్నపిల్ల అని అంటూ ఉంటే ఏంటి చిన్నపిల్ల, తెలిసి తెలియక తప్పు చేస్తే తప్పు చేయలేదనుకోవచ్చు, కానీ కావాలనే దేవుడితో సమానమైన పంతులు గారిని మెడపట్టి బయటకు గెట్టేయాలని చూసింది అంటే తను చేసింది తప్పు పని కాదు. చారు ముందు పంతులు గారికి క్షమాపణ చెప్పు అనగానే నేనెందుకు క్షమాపణ చెప్పాలి అని చెప్పి రఘురామ్కి ఎదురు తిరిగిన చారు చంప పగలగొడతాడు సీను. ఒక్కసారిగా అందరు కూడా షాక్ అయిపోతారు. ఏంట్రా నువ్వు చేసిందేంటి, చారుని కొట్టడం ఏంటి అని చెప్పేసి జానకి అంటూ ఉంటుంది. ఏం చేయమంటావు, మామయ్యకు ఎదురు తిరిగి సమాధానం చెప్తుందా అని చెప్పి అనగానే చారు ఏడ్చుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అందరు కూడా సీనుని బుజ్జగించి నచ్చజెప్పి పంపించేస్తారు. చారు మాత్రం బాగా ఏడుస్తూ ఉంటుంది. పద్మ పార్వతి చారుని ఓదార్చడానికి వెళ్తారు. మరి ఇక నిజంగా చారు మంచి కోడలుగా నిరూపించుకోకపోవడంతో మరి పద్మకి కొరడా దెబ్బలు తప్పవా?